Hi friends, ఈ సీజన్లో దొరికే తాటి పండుతోటి తాటి తాండ్ర ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ తాటిపళ్ళు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. ఇవి ఇప్పుడు తాటి తాండ్ర వేసుకుందాము. తాటి పీసుని తీసుకుని ఇదిగో కాయ చూడండి, లేకదీలా పోతున్నాను ఎంత పెద్దది ఉందో. ఇది ఇలా చితగొట్టుకుని అప్పుడు తీసుకుని పీసు తాండ్ర వేసుకోవాలి. ఇదిగో చూడండి చితగొట్టాను కదా, పై డొప్ప తీసేద్దాం. ఇదిగోండి ఎంత పెద్ద కాయ ఉన్నదో చూడండి. ఇప్పుడు పై తొక్కలన్నీ తీసేసి పీసుని తీసుకుందాం. ఈ డొప్ప చూసారా, ఫ్లవర్లా ఎంత అందంగా ఉందో, కలర్ పూలా ఉన్నది కదండి, బాగుంది కదా కాయ. ఇదిగోండి, ఇదిగో చూడండి తాటి పీసుని తీసుకుందాం. ఇదిగో ఇలాగ మొత్తం తాటి పీసు అంతా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగో చూడండి ఎలా వస్తుంది. ఎక్కడ పీసులు అది రాకుండా, ఒక్కొక్కటి వస్తే రావచ్చు కానీ పీసులు అది రాకుండా ఇలాగా క్రీమ్ లాగా వస్తుంది. కావాలంటే బెల్లం వేసుకోకుండా ఇలా వేసేసుకోవచ్చండి. నేను కొంచెం బెల్లం వేస్తాను, నా చేతికున్న పీస్ అంటుకొని తీసేస్తాను. ఇదిగో తాటి పీసులన్నీ తీసి మిక్సీలో వేద్దాము. బెల్లం వేసుకోకపోతే మిక్సీలో వేయక్కర్లేదండి, కొంచెం బెల్లం వేస్తాను, అందుకని మిక్సీలో వేస్తున్నాను. మిక్సీ గిన్నెలో వేసుకుంటే కొంచెం బెల్లం సాఫ్ట్గా నలుగుతుంది కదా, అందుకని. దీనికి బెల్లం వేసుకోకపోయినా పర్వాలేదు, నేను మన మనవడు హ్యాపీ బాబు తింటాడు కదా, అందుకని స్వీట్ వేస్తానండి. కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇది ఒకసారి బెల్లం బాగా కలిసిలా మిక్సీ పట్టుకుని వద్దాం. ఇదిగో మిక్సీ చేసేసుకున్నామండి, ఇలాగ మెత్తగా అంతా బాగా కలిసిపోయింది. మనం దేంట్లో అయితే తాటి తాండ్ర వేసుకోవాలనుకుంటున్నామో దానికి నెయ్యి కానీ నూనె కానీ కొంచెం అప్లై చేసుకోవాలండి. ఇది కొంచెం ఇదంతా మొత్తం అంతా బాగా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పీసుని తీసుకుని మనం ఎందులో అయితే వేసుకోవాలనుకుంటున్నామో అందులో బాగా స్ప్రెడ్ ఇలాగ పల్చగా పరుచుకోవాలండి. ఇది మామిడి తండ్రిలా కాదు, తాటి తండ్రి తొందరగా ఎండిపోద్ది. ఎందుకంటే ఇదిగో చూడండి గట్టిగా ఎలా ఉన్నదో. మామిడికాయ అయితే కొంచెం జ్యూసీగా ఉంటుంది కనుక టైం పడుతుంది. ఇది మొత్తం అంతా బాగా సమానంగా వచ్చేలా పరుచుకోవాలండి. ఇదిగో అంతా ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా సమానంగా చేసుకుని ఇలాగా చేసుకుంటే ఇది ఎండలో ఒక్కో మధ్య ఎండ బాగుంటే మధ్యాహ్నకే ఎండిపోద్దండి ఇది. ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా, అందుకని తొందరగానే ఎండిపోద్ది. ఇలా ఎండలో ఉంచేసుకుందాం మనం. ఇదిగో చూడండి తాటి తాండ్ర అయితే ఎండిపోయింది, ఇంకా గట్టిగా అయిపోయింది, అంటుకుంటలేదు చూడండి.
ఇది సంవత్సరం ఉన్న పాడవదండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అంతే. ఇంకా తీస్తాను చూడండి. ఇదిగో మనం నెయ్యి రాసాం కదా, అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, ఇదిగో తాండ్రే కదండి, తాటి చేప అని కూడా అంటారు దీన్ని. ఇంకా చేపలా ఉన్నది కదా, తాటి చేప అంటారు దీన్ని. మా అమ్మమ్మలు జేజమ్మలు చాలా ఎక్కువగా ప్రిపేర్ చేసేవారండి ఇది. ఇప్పుడు తింటున్నారు మళ్ళీ న్యాచురల్గా దొరికే ఫ్రూటు, ఏ పిండి మందులు ఏమి వేయకుండా దీనికి న్యాచురల్గా వచ్చి ఫ్రూట్ అంటూ ఉన్నదంటే తాటిపండు ఒకటే ఉందండి. ఇప్పుడు మనకు ప్రజెంట్ దొరికింది ఏ కెమికల్స్ లేకుండా దొరికింది తాటిపండు ఒకటే దొరుకుతుంది. ఇది చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇలా మనకు కావాల్సిన సైజులో పీసులా కట్ చేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి. ఇది గేదెలు ఆవులు కూడా ఈనప్పుడు పెడతారటండి. చిన్న చిన్న పీసులా కట్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలాగా కావాల్సిన సైజులో పీసులు కట్ చేసేసుకుని కావాలంటే ఇంకా దళసరి వేసుకోవచ్చండి. నేను ఒక్క రోజుకే అయిపోయేలాగా ఇలాగ వేస్తాను. ఇది కావాలంటే ఇంకో పీస్ తీసుకోవచ్చు. నాకు ఇలాగా ఒక రోజులో ప్రిపేర్ చేసేసుకుంటానండి, ఎంత కావాలంటే అంతని ఈజీగానే. ఇదంతా ఒక్క కాయదేనండి నాకు అయ్యింది. ఇదిగో చూడండి, ఇన్ని పీసులు అయితే అయినాయి. ఇప్పుడు మనకి ఏం కెమికల్స్ లేని ఫుడ్ అయితే ఏది దొరకట్లేదండి. న్యాచురల్గా దొరికింది, ఏ మందులు వాడకుండా మనకి వచ్చింది ఇది ఒకటేనండి. నాకు ఒక తాటి పండుకి ఇన్ని పీసులు అయితే అయినాయండి. ఒక్క రోజులో ప్రిపేర్ చేసేసుకొచ్చేలాగా. ఒకరోజు మనం కష్టపడితే ఇలాగా నిల్వ చేసుకోవచ్చండి సంవత్సరం అంతాని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. బాగున్నాయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. టేస్ట్ చూస్తామండి. చాలా సూపర్గా ఉందండి. వర్షాకాలం తినడానికంటే ఎక్సలెంట్ అండి. Okay friends, thank you.